నమస్తే అండి, నా పేరు వెంకటమాది, తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫనగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకైతే మరొక ఫోర్డ్ ఈకోస్పోర్ట్ అయితే ఎక్సలెంట్ వెహికల్ అయితే తీసుకొచ్చాను. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. ఇది Ford EcoSport titanium optional vehicle అండి. ఆప్షనల్ వెహికల్ అంటే అన్నిటికంటే టాప్ మోడల్ అండి. దీంట్లో సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. ఇంకా ఓనర్షిప్ చూసుకున్నట్టయితే ఫస్ట్ ఓనర్ అండి. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్. ఇంకా బాడీ పరంగా చూసుకున్నట్లయితే బానెట్ నుంచి డిక్కీ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ అవ్వలేదండి. ఫ్రంట్ గ్లాస్ ఒకటి వచ్చేసి స్క్రాచెస్ పడ్డానైతే రీప్లేస్ చేసుకున్నారు. అంతకు మించి ఇంకా ఏ పీస్ కూడా రీప్లేస్ అయితే అవ్వలేదు. ఇంకా ఈ బండికి నాలుగు టైర్లు కూడా రీసెంట్గా అయితే మార్పించడం అయితే జరిగిందండి. Almost ninety to hundred percent అయితే టైర్లు అయితే ఉన్నాయి. ఇంకా ఈ బండి ఇప్పటివరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం అరవై తొమ్మిది వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్, నేను బండి నెంబర్తో పడబెడుతున్నాను. కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ అయితే చెక్ చేసుకోవచ్చు. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉందండి. Ford EcoSport titanium optional vehicle అండి. అన్నిటికంటే టాప్ మోడల్. దీంట్లో సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. న్యూ షేప్ వెహికల్ అండి. దీంట్లో మ్యూజిక్ సిస్టమ్ కూడా, స్క్రీన్ కూడా ఉంటుంది. ఒక్కసారి అయితే మీకు బండి డోర్ టు డోర్ చూపిస్తాను. దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అనేది కూడా చెప్తాను, చూడండి. ఇది న్యూ షేప్ వెహికల్ అండి. Grey colour vehicle, first owner vehicle అండి. టూ థౌజండ్ సెవెంటీన్ పన్నెండో నెల బండి అండి. ఆల్మోస్ట్ టూ థౌజండ్ ఎయిటీన్ అనుకోవచ్చు. పన్నెండో నెల బండి. టైర్ చూసుకున్నారు కదా, ఆల్మోస్ట్ సీల్ టైర్లు అయితే ఉన్నాయి. ఇది టైటానియం ఆప్షనల్ కాబట్టి దీంట్లో titanium, titanium plus, titanium optional. ఈ టైటానియంలో మూడు వేరియంట్స్ అయితే ఉంటాయండి. ఇది ఆప్షనల్ అంటే దీంట్లో సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. పుష్ బటన్తో స్టార్ట్ చేయాల్సింది ఉంటుంది. చూసుకోవచ్చు, అరవై తొమ్మిది వేల నూట ఒక్క కిలోమీటర్లు అయితే తిరిగింది. ఇది కంపెనీ ఫిట్టెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంటుంది. దీంట్లో రివర్స్ కెమెరా, పుష్ బటన్తో స్టార్ట్ చేయాల్సింది ఉంటుంది. ఇంకా ఎయిర్ బ్యాగ్ చూసుకున్నట్టయితే స్టీరింగ్లో ఒకటి ఉంటుంది, కో డ్రైవర్ సైడ్ ఒకటి ఉంటుంది, బీ పిల్లర్లో ఉంటుంది, ఈ సీట్లో ఒకటి ఉంటుంది. చూసుకోవచ్చు. ఫ్రంట్ రెండు సీట్లలో రెండు ఉంటాయండి. బీ పిల్లర్స్లో రెండు ఉంటాయి, ఫ్రంట్ రెండు ఉంటాయి. Automatic climate control A C system అయితే ఉంటుంది. కార్ అయితే స్టార్ట్ చేశాను, చూసుకోవచ్చు. అరవై తొమ్మిది వేల నూట ఒక కిలోమీటర్లు అయితే తిరిగింది. Automatic climate control A C system అయితే ఉంది, చూసుకోవచ్చు. గేర్ చూసుకున్నట్టయితే మాన్యువల్ గేర్స్ అండి. హార్మ్ రెస్ట్ కూడా ఉంటుంది. రివర్స్ కెమెరా కూడా చూసుకోవచ్చు. ఎటువంటి కంప్లైంట్ అయితే లేదు, పర్ఫెక్ట్గా ఉంది. ఎయిర్ బ్యాగ్ చూశారు కదా.
చూసుకోవచ్చండి, లాక్స్ కూడా ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు, అంతా పర్ఫెక్ట్గా ఉంది. బానెట్ కూడా భయ్యా టైర్ చూసుకోవచ్చండి, ఆల్మోస్ట్ హండ్రెడ్ పర్సెంట్ అయితే ఉంది. కాకపోతే నేను నైంటీ టు హండ్రెడ్ పర్సెంట్ అని చెప్పాను. బాడీ లైనింగ్, డోర్ లైనింగ్ కూడా ఎక్కడ కూడా ఎటువంటి దెబ్బలు కానీ ఏమీ తగలలేదండి, ఒరిజినల్గా ఉంది. ఇక్కడ ఒక చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి ఒరిజినల్గా. ఒకసారి అయితే మీకు బండి ఇంజన్ పొజిషన్ చూస్తాను చూడండి. ఇంకా చూసుకోవచ్చండి, ఇది కంప్లీట్గా ఇంజన్ పొజిషన్. బానెట్ కూడా చూసుకోవచ్చు, ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే లేదు. ఇది చూసుకోవచ్చండి, రైట్లో ఉన్న యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ తోటి ఒరిజినల్గా ఉంది, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. కొన్ని కొన్ని కంపెనీ స్టిక్కర్స్ లేబుల్స్ కూడా అలాగే ఉన్నాయి, మీకు అయితే చూపిస్తాను, చూసుకోవచ్చు. ఇది చూసుకోవచ్చండి, ఇది వచ్చేసి లెఫ్ట్లో ఉన్న యాప్రాన్ అండి, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు, ఒరిజినల్గా ఉంది. ఎక్కడ కూడా ఎటువంటి దెబ్బలు కానీ అయితే ఏమీ లేదు, అంతా పర్ఫెక్ట్గా ఉంది. బదకరు రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా చూపించాను. మరొకసారి అయితే దీని డీటెయిల్స్ అయితే చెప్తానండి. Ford EcoSport titanium optional vehicle అండి. టూ థౌసండ్ సెవెంటీన్ పన్నెండో నెల బండి, ఆల్మోస్ట్ టూ థౌసండ్ ఎయిటీన్ అనుకోవచ్చు. డీజిల్ బండి, manual gears, first owner vehicle అండి. బాగానే డిక్కీ డోర్లు, ఫ్రంట్ గ్లాస్ ఒకటి తెలిసి ఏది కూడా రీప్లేస్ కాలేదు. నైన్టీ టు హండ్రెడ్ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయి. వెహికల్ లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి ఆరు లక్షల పదిహేను వేల రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది. ఆరు లక్షల పదిహేను వేలు టూ థౌసండ్ సెవెంటీన్ పన్నెండవ నెల బండి, ఫస్ట్ ఓనర్ బండి, సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది, reverse camera park reverse camera, parking sensors, A to Z fully loaded బండి అండి. వెహికల్ లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఆరు లక్షల పదిహేను వేలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంటుంది. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ముందుకు ఇంకా మంచి మంచి వెహికల్స్ అయితే తీసుకొచ్చి అయితే చూపెడతాను. Okay sir, thank you. మరొకసారి వెహికల్ మొత్తం మీకు ఇట్లా రౌండ్ చేసి చూపిస్తాను చూడండి. గ్రే కలర్ వెహికల్ అండి, ఫస్ట్ క్లాస్ ఉంది వెహికల్ మాత్రం.
మీరు చూసుకోవచ్చండి. నేను ఏదైనా వెహికల్ బాగుంటేనే మన ఛానల్లో వీడియో అయితే పెడతానండి. ఈరోజు ఆదివారం రోజు అయితే ఈ వీడియో చేస్తున్నాను, ఫస్ట్ తారీఖు. నిన్న నేను చూశానండి, నాకు ఒక్క వెహికల్ కూడా నాకు నచ్చలేదు. అందుకే నేను మన ఛానల్లో అయితే నేనైతే వీడియో అయితే పెట్టలేదు. ఏదైనా వెహికల్ నచ్చితేనే నేను వీడియో పోస్ట్ చేస్తాను, లేకపోతే వీడియో పెట్టకుండా అలాగే ఉంటాను. కానీ ఏదో ఒక బండి అయితే మీ ముందుకైతే తీసుకొచ్చి అయితే చూపెట్టను. నాకు నిన్న బండి దొరకలేదు, అందుకే పెట్టలేదు. ఈరోజు మంచిగా ఉంది కాబట్టి బండి తీసుకొచ్చి అయితే మీకు చూపిస్తున్నాను. ఓకే సార్, వెహికల్ మాత్రం అయితే ఫస్ట్ క్లాస్గా ఉందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటనేది చెప్తాను. Okay sir, thank you.